నమస్కారం అందరికీ. ఇది M11 events గత 7 సంవత్సరాలుగా దాండియా, హోలీ, న్యూ ఇయర్, ఇంకా రీసెంట్గా ఇంటర్నేషనల్లో యూకేలో బీట్స్ ఆఫ్ భారత్ వాసి అని చెప్పేసి అక్కడ ఇంటర్నేషనల్ ఈవెంట్ ఒకటి చేసినాము. ఇప్పుడు రాజ్ గర్బా వాల్యూమ్ 6, 5 ఇయర్స్ దాండియా రాజ్ గర్బా వాల్యూమ్ 5 వరకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు వాల్యూమ్ 6 ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాము. సో మీరు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాము.
ఎక్కడ అరేంజ్ చేస్తారు?
ఇది ఇక్కడ ఎల్బీ నగర్ అలేఖ్య టవర్స్ ఆపోజిట్ లేన్లో ఈదులకంటి రామరెడ్డి గార్డెన్ అని చెప్పేసి గార్డెన్ ఉంటుంది, అందులో చేస్తున్నాము.
డేట్స్?
డేట్స్ వచ్చేసి 4th, 5th, 6th of October.
Timing ఏమైనా ఉంటుందా?
టైమింగ్ వచ్చేసి 5 పిఎంకి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 11:30కి అట్లా ఎండ్ అయిపోతుంది. సౌండ్ సెటప్ ఉంటుంది, లైక్ డీజే ప్లేయర్స్ వస్తారు, ప్రత్యూష డీజే, ఇంకా త్రీ మేల్ ఆర్టిస్ట్ వస్తారు, వాళ్ళు ప్లే చేస్తుంటారు. ఇంకా ప్యాడ్ బ్యాండ్ ఉంటుంది, కిడ్స్ ప్లే జోన్ ఉంటుంది, బ్రాండ్ ఎక్స్పో ఉంటుంది, ఫుడ్ అండ్ జ్యువెలరీ స్టాల్స్, అట్లాంటి స్టాల్స్ ఉంటాయి. సో మీరు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేసుకోవచ్చు.
One check. చెప్పండి.
హాయ్ అండి, నా పేరు డీజే ప్రత్యూష. నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. సో రాస్ గర్బా వాళ్ళు ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు దాండియా. సో ఇది సిక్స్త్ ఇయర్. 6 ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్లీ అన్ని ఈవెంట్స్ అన్నీ బాగా అయ్యాయి. Like, you can come with your family and friends. So దీంట్లో అన్నీ ఉంటాయి, live music, DJ, food stalls, photo booth, ఇవన్నీ ఉంటాయి. సో మీరందరూ మీ ఫ్యామిలీ అందరితోని వచ్చి ఎంజాయ్ చేయాలి అని అనుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. M11 events ఆధ్వర్యంలో మేము రాస్ గర్బా వాల్యూమ్ 6 ఈవెంట్ ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్, ఎల్బీ నగర్లో చేస్తున్నాము. ఇది మా సిక్స్త్ రాస్ గర్బా ఈవెంట్ అనమాట. గత 5 ఇయర్స్ నుంచి మేము ఎల్బీ నగర్లో గ్రాండ్గా రాస్ గర్బా వాల్యూమ్ 6ని చేస్తున్నాం అనమాట. సో మా ఈవెంట్ డేట్స్ వచ్చేసి 4th, 5th, 6th October, Friday, Saturday, Sunday. ఈ ఈవెంట్లో మొత్తం అంతా ఎట్లా అంటే ఫ్యామిలీ ఫ్రెండ్లీ అనమాట. సో పిల్లలకు వచ్చేసి గేమ్ జోన్ ఉంటుంది, ఫ్యామిలీ పెద్దవాళ్ళకు వచ్చేసి డీజే, బ్యాండ్, ఇవన్నీ సెటప్ ఉంటుంది అనమాట. సో అది కాకుండా ఫుడ్ లవర్స్కి స్టాల్స్ కూడా, ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి. సో అది కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇది కాకుండా మా దాంట్లో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి, ఒకవేళ 3 డేస్ పాస్ మీరైతే కొనుక్కుంటే మీకు కూపన్ ఇస్తారు. ఆ కూపన్ మీరు 3 డేస్ పాస్కి మీరు ఒక లక్కీ డ్రాలో 10 గ్రామ్స్ గోల్డ్ అనేది విన్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఈ లొకేషన్ వచ్చేసి ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్. మీరు టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటే book my show, Paytm insider, high యాప్లో మీకు అవైలబుల్ ఉన్నాయండి. Thank you.
Get ready for, get ready for, get ready for.
అరే, మనం అందరం అనాలి మామ.
One, two, three.
Get ready for, get ready for.
Get ready for Three times.
Three times.
Right.
Get ready for. Get ready for. Get ready for.
అందరికీ నమస్కారం. ఈ ఇయర్ M11 events వాళ్ళు రాజ్ గర్భా వాల్యూమ్ 6 నిర్వహిస్తున్నారు, October 4th, 5th and 6th. ఈ ఈవెంట్లో ఏంటంటే మీకు మీ స్పెషల్ కట్జి కట్జి నమస్కారం. M11 events వాళ్ళు రాజ్ గర్భా వాల్యూమ్ 6 ఈ ఇయర్ చేస్తున్నారు on the date October 4th, 5th and 6th. Venue వచ్చేసి ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్. అండ్ ఇక్కడ మనకు స్పెషల్ అట్రాక్షన్స్ ఏంటంటే హ్యూజ్ సౌండ్ సెటప్ ఉంటుంది, అండ్ బ్రాండ్ ఎక్స్పో ఉంటుంది, లైవ్ బ్యాండ్ ఉంటుంది, లైవ్ ప్యాడ్ బ్యాండ్ ఉంటుంది, అండ్ సెలబ్రిటీస్ గెస్ట్ లాగా వస్తున్నారు. అండ్ మనకు ఫోటో బూత్స్ ఉంటాయి, అండ్ మనకి చిన్నపిల్లలు ఆడుకోనికి ప్లే జోన్ ఉంటుంది. దీంతో ఏంటంటే ఇంటిల్లిపాది ఫ్యామిలీ మొత్తం వచ్చి ఈ 3 డేస్ ఇక్కడ ఎంజాయ్ చేసి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి, and at the same time వాళ్ళు బ్రాండ్ ఎక్స్పో ఉంటుంది, షాపింగ్ చేసి, అన్ని అన్ని పనులు ఒకటే దగ్గర ఎంజాయ్ చేసుకుంటూ చేసే విధంగా ప్లాన్ చేశాము. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్పెషల్ 3 డేస్ పాస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఒక స్పెషల్ కూపన్ ఇస్తాము. అది మేము లాస్ట్ డే రోజు డ్రాలో తీస్తాము. ఎవరైతే నేమ్ వస్తుందో వాళ్ళకి తులం బంగారం వస్తుందండి. అండ్ రిక్వెస్ట్ ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళందరూ వచ్చి మంచిగా ఎంజాయ్ చేసి ఈ ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను.
చేయి.
నేను చెప్పినా, తీసుకున్నారని నేను చెప్పినా ఆయనకి సరే అని చెప్పిన. 20కి మార్చామా, 20కి మాట్లాడినా.
నువ్వు పంపించేది వాళ్ళు రెడీ చేసి ప్రూఫ్ అది.
నేను కొడతాను నీకు ఇప్పుడు.
అట్లా పంపిస్తే మాకేమో వీడియో కావాలి.